దర్శనమిచ్చిన నెలవంక, ప్రారంభమైన రంజాన్ మాసం, ప్రత్యేక నమాజ్, ఉపవాస దీక్షలో ముస్లింలు. ప్రారంభోత్సవానికి ముస్తాబవుతున్న సఖీ సెంటర్, మహిళా దినోత్సవం రోజు ప్రారంభించేందుకు ఏర్పాట్లు. అట్టహాసంగా Peddapalli Trinity model high school వార్షికోత్సవ వేడుకలు, ఆధునిక సౌకర్యాలతో నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్న ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ లో మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుకలు, మహనీయుల జీవితాల నుంచి వ్యక్తిత్వ వికాస పాఠాలు నేర్చుకోవచ్చన్న జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జెండా చౌరస్తాలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతి వేడుకలు. పెద్దపల్లి కమాన్వాడలో ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, ఒకరికి గాయాలు, తనపై కుక్క విక్రమ్ దాడి చేశాడని కుక్క అశోక్ ఆరోపణ. వారికి కోట్లు, వీరికి పాట్లు, ఇటుక బట్టీల దుమ్ము ధూళితో ప్రయాణం నరకం.